Hi friends, welcome back to our channel Priya priyathama vlogs. ఈరోజు వీడియో వచ్చేసి silk threads కానీ embroidery threads కానీ ఇలా నీడిల్లో ఎక్కించుకోవడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అది ఎంత ఎక్కించినా ఎక్కదు, ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. అది చాలా ఈజీగా ఎలా ఎక్కించుకోవాలనేది చూపిస్తానండి. ఇలా silk thread తీసుకోవాలి. ఇప్పుడు ఈ నీడిల్లో ఎక్కించాలి. ఇలా సిల్క్ థ్రెడ్ని 6 లేయర్స్ తీసుకున్నానండి. ఇలా ఎక్కిస్తే మనకి ఇలా విచ్చుకోపోయినట్టు అవుతుంది. చాలా ఎక్కువగా ఎక్కించుకునేటప్పుడు, చాలా లేయర్స్ ఎక్కించుకునేటప్పుడు ఇలా విచ్చుకోపోతూ ఉంటాయండి. మామూలుగా అయితే మనము దీంతోని యూస్ చేస్తాము. ఇది కాకుండా వేరే మెథడ్ చూపిస్తానండి. అదేంటంటే ఇలా ఒక గమ్ తీసుకోవాలండి. ఇవి మనము వర్క్కి వాడుతూ ఉంటాం కదా ఈ గమ్ అనేది. అది ఇలాగా చివరన ఇలా కొంచెము గమ్ అనేది అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ఈ గమ్ముని మనము కొంచెము ఇలా అంతా ఒక దగ్గరికి థ్రెడ్స్ అన్నీ ఇలా ఒక దగ్గరికి వచ్చేలాగా చేసుకోవాలి. ఇప్పుడు చూద్దాము నీడిల్లో. చూసారు కదా ఎంత ఈజీగా అంటే చాలా ఈజీగా ఎక్కిపోతుందండి. అస్సలు మనం తంటాలు పడాల్సిన అవసరమే లేదు. చాలా అంటే చాలా ఈజీగా ఇలా ఎక్కించుకోవచ్చు. మనకి వర్క్ కంటే మెయిన్ ఎక్కువగా ఇదే ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇలా చక్కగా ఎక్కించుకొని మనము వర్క్ అనేది చాలా సులభంగా చేసుకోవచ్చు. మన టైం కూడా సేవ్ అవుతుందండి. చాలా టైం వేస్ట్ అనేది అవ్వదు అసలుకే. చూసారు కదా, ఇదైతే ఒక మెథడ్ అండి. నెక్స్ట్ ఇంకొక మెథడ్ వచ్చేసి ఇలా టేప్ ఉంటుంది కదా, ఇలాంటి ఒక టేప్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ టేప్ చివరన కొంచెం ఒక చిన్న పీసు కట్ చేసుకోవాలండి. ఈ విధంగా చిన్నది కట్ చేసుకొని ఈ టేప్ పీస్ని మనము ఇలా థ్రెడ్స్ తీసుకుంటాం కదా, ఇది కూడా 6 లేయర్స్ అండి. ఎంతంటే అన్ని లేయర్స్ తీసుకోవచ్చు. దాన్ని ఇలా చివరన ఈ టేప్లో ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ అనేది చేసుకోవాలండి. మొత్తం ఇలా దగ్గరికి అయ్యేలాగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే సిజర్ తీసుకోవాలి. ఇలా సిజర్ తీసుకొని చివరన సన్నగా వచ్చేలాగా ఇలా కట్ చేసుకోవాలండి. నీడిల్లో ఇలా పోయేలాగా చివరన సన్నగా ఉండాలి. చూసారు కదా, ఇది కూడా చాలా బాగా యూస్ అవుతుందండి ఈ మెథడ్ కూడా.
చూసారు కదా, ఇలా ఈజీగా మనం వర్క్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఎలాగో మన దగ్గర గమ్ ఉంటుంది కాబట్టి ఆ మెథడ్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇదైతే కొంచెం ఇది కూడా ఈజీ ప్రాసెసే, కాకపోతే ఊకే టేప్ తీసుకొని కట్ చేసుకునేది కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. గమ్ అయితే ఇంకా చాలా బాగా యూజ్ అవుతుందండి. మన దగ్గర కూడా పక్కనే ఉంటుంది వర్క్ చేసేటప్పుడు కూడా. చూసారు కదా, ఇవి రెండు మెథడ్స్ అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఏంటి మరి మీ టైంని సేవ్ చేసుకోవచ్చు, వర్క్ కూడా చాలా హ్యాపీగా విసుక్కోకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. అలాగే నా వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకొక వీడియోతోని మీ ముందుంటాను. Thank you for watching friends. Bye.